నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, ఎద్దులు, ఎనుములు కానీ వస్తుంటాయండి. కుర్రలు, ఎద్దులు అంటే ఎక్కువ హెచ్ఎఫ్, జెర్సీ, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, దూడలు అండి. హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు అయితే ఎక్కువ వస్తుంటాయి. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. దాంతోపాటు మన కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా, గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. ఈ సంత అడ్రస్ కానీ చింతామణి, చిక్బలాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్ అండి. కర్ణాటక స్టేట్ చింతామణిలో టమాటా మార్కెట్ పక్కన ఇలా ఖాళీ గ్రౌండ్ అయితే ఉన్నదని, ఆ గ్రౌండ్లో ఈ మార్కెట్ అయితే ఆవుల సంత అయితే జరుగుతుంది. మరొకటండి, మీకు కదిరి చుట్టుపక్కల ఎవరికైనా వెహికల్స్ 1-2 ఆవులు తీసుకెళ్ళడానికి మన దగ్గర సంతలో మన వెహికల్ అయితే వారం వారం అయితే వస్తుంటుంది. మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి తీసుకోవచ్చు. అలాగే కదిరి చుట్టుపక్కల జీవాలు తీసుకెళ్ళడానికి కానీ మన వెహికల్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏమి చూద్దామండి. ఎంతనా?
2.10.
2,10,000 అయితే చెప్తున్నారన్న. ఒకసారి అట్లా 2,10,000 అయితే ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయన్నా?
కడ పళ్ళు.
కడపళ్ళు వేసినారు. ఎన్నో లాక్టేషన్?
ఎన్నో అవుతురా ఇదా? ఎన్నో అవుతా?
థర్డ్ లాక్, మూడో ఈత. లాస్ట్ ఫైనల్ ఏం కావచ్చన్నా?
2.10 చెప్తా ఉన్నాము.
ఏం రేటుకి అడిగినారు?
1.5 కడిగిరి, 1.40 మధ్య ఇలా.
మీరు లాస్ట్ 1.60 వరకు అవుతుందా?
1.80.
1.80, 1,80,000 అయితే ఫైనల్ రేట్ అయితే అవుతుంది. చూడొచ్చు, మొత్తం బ్యాక్ సైడ్ కానీ ఆవు క్వాలిటీ కానీ చూడొచ్చు అండి.
ఇవి చూడొచ్చండి రెండు ఆవులు.
ఊరుకో ఉంది. ఆ కాలు ఏమైనా కుంటిస్తే అప్పుడు అడిగిండు నన్ను.
ఏనా నాగేష్?
అదేమైనా కుంటిస్తే
ఏం ఎట్లా చెప్తున్నా?
చెప్పురా జత అంట. జత చెప్పురా.
ఎంత జత ఎంత చెప్తున్నా?
ఎట్లా ముందరా
ఒక్కోటి ఇదే 1,20,000 అయితే చెప్తున్నాను. ఎన్ని పాలు ఉండొచ్చునా నాగేష్ అన్న?
కాలు పూటకు పొద్దు పొద్దు వస్తుంది అది.
పూట వైట్.
వైట్.
ఎంత ఫైనల్ ఎంత కావచ్చు?
1 లక్ష దాకా కావచ్చు.
లక్ష దాకా. ఇది నా ఇది ఎంత చెప్తున్నా? 1.5 లక్ష. 1.5 లక్ష చెప్తున్నారు. ఇది ఎంత కావచ్చునా?
1,80,000 దాకా జత అవుతాయి.
1 లక్ష జత 1,80,000 పెట్టచ్చు.
80 జత.
పూటకు 10 10 20 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. అవునులే, సరేనా?
పోరా యాడన చూడరా పోరా.
అదండి 1,80,000 1,90,000 జత అయితే.
అమ్మే రావా ఎవరికే? ప్రశాంత్. ప్రశాంత్ అంటే ఎవరికి గిరాకీకి.
ఒక నా ఎంత చెప్తున్నా ఇది? 1.5 1,50,000.
ఇంకా పొల్లేదు.
పళ్ళు లేదా? పళ్ళు లేదంట. 1.5 లక్ష. ఎన్నో ఈత ఉండొచ్చునా? ఫస్ట్ ఈత. ఇవి లేరా ఆయన? అదేనా మీదే? రైట్. చూడండి, క్వాలిటీ టాప్ క్వాలిటీలో ఉంది. నా ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్పినా? ఎంత చెప్తే ధర?
అయ్యా బైలే దీనికి వెళ్తాను. హిందీನ తమిళ?
తెలుగు హిందీ.
హిందీనా?
కిత్నా బోలే ఇస్కా ప్రైస్?
అయ్యా బైలే అదే బైలే.
ఏం పనుకుంటుంది?
హిందీ ಅಂತ ಮಾತಾಡಪ್ಪ ನೀನು.
ఎంతనా? ఎంత చెప్తా?
ನೋಡುವ ತಿರುಪ.
ఏనా ఎంత చెప్తున్నా ప్రైస్? ప్రైస్ 190, 1,90,000 అయితే చెప్పినారండి.
190.
ఎన్ని అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
అన్న 40 లీటర్ పాలు పిండింది అన్న ఇది.
40 లీటర్లు పాలు పిండింది. ఇప్పుడు ఈయనకుందా?
ఈయన కొంచెం ఏమి 2-3 దినాల్లో అయింది.
ఎన్ని రోజులు అయినొచ్చు? 2-3 దినాల్లో. ఎన్నో ఈతనా?
ఇప్పుడు మూడో ఈత.
మూడో ఈత. లాస్ట్ ప్రైజ్ ఏం కావచ్చునా?
Last price 165.
165. అందుకే నా పనుకుండేస్తుంది.
లే బండిలో వచ్చింది కదా, టైర్డ్ అయింది.
బండిలో వచ్చే టైర్డ్ అయిందని 165. మిల్క్ వచ్చేసి 40 లీటర్స్.
40 లీటర్స్.
యాది బ్రీడ్ యాది వస్తుంది ఇది? HF white. హెచ్ఎఫ్లో వైట్. రైట్.
Thanks. చూడండి ఒకటి నా జెర్సీ అయితే జెర్సీ ఆవు అయితే ఉంది. ఎంత నా ప్రైస్?
85.
85, 85,000 అయితే తీసుకున్నారా? సేలింగా?
Selling.
Selling 85,000 అయితే చెప్తున్నారు. ఎన్నో ఈతనా లాక్టేషన్ కిత్నా?
Second lactation.
Second lactation 85,000 అయితే చెప్తున్నారు. ఇంకెన్ని రోజుల్లో ఈనొచ్చు? ఇంకా కిత్నా దిన్ మే?
20 days.
20 days delivery time.
Yes.
20 days అయితే డెలివరీ టైం అయితే చెప్తున్నారండి. అన్న milk capacity
18 litre per day.
per day 18 లీటరా? Per day 18 litre అయితే చెప్తున్నారు.
18, 20.
18-20 litre. Average 16 litre పెట్టుకోవచ్చా?
18.
18 పక్కా, పక్కా 18 లీటర్ అయితే చెప్తున్నారు.
పక్కా 18. Breed.
Breed Breed Jersey,
Breed Jersey. Breed Jersey.
Breed Jersey అయితే. రైట్ నా, thanks నా. లాస్ట్ రేట్ నా, ఫైనల్ రేట్ నా?
Final rate 80.
80. Right, thanks. ఒకవైపు కుర్రలు ఎద్దులు అయితే ఉంటాయండి, చూడొచ్చు. ఈ జత ఏం ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్తున్నా ఈ జత?
110 చెప్తాను.
1,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
ఇప్పుడు కడ్లు మలుస్తూ ఉంది.
కడపల్లా
ఇప్పుడు మలుస్తూ ఉంది.
ఇప్పుడు మలుస్తున్నాయి. లాస్ట్ రేట్ ఏం రేటుకి వచ్చిన?
5,000 పైన తక్కువ.
ఒకటి వరకు అయితే అనుకో. 1,10,000 చెప్తున్నావు. రెండు సేమ్ బండి ఇండికి సేద్యానికి బాగా, సేద్యానికి బండి గిండి అంతా బాగా కట్టుకోవచ్చు అంటానే. 1,00,000 వరకు అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. ఇంకా అడిగే వాళ్ళు బేరం చేయొచ్చు. ఇది కానీ ఒకటి ఆవు అయితే ఉంది చూడు. ఏనా ఒక నాటి ఆవు అయితే ఉందండి, చూడొచ్చు. ఎంతనా? 65. దూడ దాందేనా? దూడ 65,000 అయితే చెప్తున్నారండి. పాలు ఎన్ని ఉండొచ్చునా? పూటకి 3 లీటర్లు పాలు అయితే చెప్తున్నారండి. రోజుకు 6 లీటర్లు పాలు అయితే చెప్తున్నారు. నాటి ఆవు అంత లేకున్నా యావరేజ్ ఒక 4 లీటర్లు అయితే ఇవ్వచ్చు. నా ఇదేనా కుర్ర?
సరే పన
ఎంత చెప్తేనా?
22 చెప్తాను.
22. తేరపు దూడ 22,000 అయితే చెప్తున్నాను. రైట్ నా.
ఇదినా రెండు 80,000, జత 80,000 అయితే చూడొచ్చు. జత 80,000 అయితే చెప్తున్నారు. దూడలు ఏ విధంగా ఉన్నాయి అనేది. ఎంత చెప్తున్నా అది?
22 అన్న.
22,000 అయితే చెప్పు. ఇవి
ఇది 32,000 చెప్తాను.
ఇది 32,000 అయితే చెప్పినారు.
మంచి ఫైదా ఒళ్ళే కరగలో.
ఏనా 30. ఇవి ఈ రెండునా? 35 35 35 35 అయితే చెప్తున్నారని. ఈ జత 35 35 70 అయితే చెప్పినారు. ఇవి ఎంత వయసు ఉంటుందన్నా?
1 year.
ఇవి రెండు 1 ఇయర్. అది మధ్యలో 9 మంత్స్. అది మధ్యలో 9 మంత్స్.
10 months, 10 months, 8 months.
లాస్ట్ది 8 months. Last ఏం కావచ్చు అన్న అది?
నా 18,000 అయితే ఇచ్చేస్తాను.
18,000 అయితే ఇచ్చేస్తారు. ఇవి ఏం కావచ్చు?
30,000, 30,000. ఇదే పార్లర్.
35 చెప్పినారు. 30,000, 30,000 అయితే ఒక్కోటి అయితే లాస్ట్ అయితే ఇస్తారు అన్న.
30,000 అయితే ఇచ్చేస్తాను.
చూడొచ్చు దూడలు. ఎంతనా ఇది? డబల్ కలరా ఇది?
డబుల్ కర్రల.
త్రిబుల్ కలరా?
ఇంగ్లీష్, ఇంగ్లీషు.
ఇంగ్లీషా? ఎంత చెప్తారా?
20 8.
20యా?
8.
ఇంటో
28, 28.
28. 28,000 అయితే చెప్తున్నారు.
ఫోటో.
లాస్ట్ ఏం కావచ్చునా?
25 అవుతుంది.
25 అయితే అదే. దూడగాని మంచి బ్రీడేనా?
బ్రీడ్, మంచి బ్రీడ్.
ఎంత ఏజ్ ఎంత ఉండొచ్చు?
అంతా ఏడాది దూడ.
ఏడాది.
మూడు జాతులు మిక్స్.
మూడు జాతులు మిక్స్. ఎట్లా మూడు జాతులు ఏవి?
English breed.
English breed. మూడు జాతులు మిక్స్ అంటే
మూడు జాతులు మిక్స్.
నవరేజ్ దూడా.
నెమరైజ్.
నవ్రు.
మంచి ఇది ఇంగ్లీష్ బ్రీడు.
English breed.
మూడు జాతులు మిక్స్.
లాస్ట్ ఏం చెప్తారు?
లాస్ట్ 25,000.
25. మీరు చెప్పేది 28.
28.
25 అయితే లాస్ట్ రేట్ అయితే చెప్తున్నారు.
అవును.
రైట్, thanks. ఇది పడ్డ అయితే ఉంది చూడండి. నా ఎంత చెప్తున్నా ఇది? ఎంత చెప్తున్నా అన్న?
72 ಹೇಳ್ತಾನೆ, 72 చెప్తాను.
72.
72,000 అయితే చెప్తున్నారండి. ఇంకా దూడే కదనా?
దూడే.
ఎంత వయసు ఉంటుందినా?
2 సంవత్సరాల పైన ఉంటుంది.
2 సంవత్సరాల పైనే ఉంటుంది. 72,000 అయితే చెప్తారు. ఏమన్నా సెమెన్ ఇప్పించినారా? ఇంకా ఇప్పించారు, 2 నెలలు అయింది.
అందరికి.
సెమెన్ అయితే ఇప్పించారంట అండి, చూడొచ్చు. లాస్ట్ ఏం రేటు కావచ్చునా?
సార్ 65 వేస్తే ఇచ్చేస్తాను సార్.
60, 65?
65.
ఏం రేట్కి అడిగినారనా? ఏం రేట్కి అడిగినారు?
అడుగుతా ఉండరు 58, 59 అడుగుతా ఉన్నారు. ఏదైనా వచ్చేస్తే ఇచ్చేస్తాను.
లాస్ట్ రేట్ అయితే ఇచ్చేస్తారు. ఇదినా? ఇది డబల్ కలరా?
ఇది 16 చెప్తాను. 16.5.
16.5. ఈ దూడ 16.5 అయితే చెప్తున్నాను. 3 కలర్ మిక్స్. 3 కలర్లా ఇది?
మూడు కలర్ ఇదే కలర్ వచ్చేస్తుంది.
3 కలర్లు.
పైన ఏముందో అది వచ్చేస్తుంది.
ఆహా, 3. ఇప్పుడు 3 ఉన్నా కానీ
ఇదంతా పాల లేదు లేదు, రెండే పాల రూమ్ ఇదంతా వెళ్ళిపోతుంది.
అది వెళ్ళిపోతుందా? రెడ్ కలర్ వెళ్ళిపోతుంది, బ్లాక్ వైట్ వస్తుంది.
ఇదేమో.
రైట్. చాలామంది రెడ్ అండ్ వైట్ అయితే అడుగుతున్నా. ఇవి అయితే కొన్ని కట్టేశారండి. మనకి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి అడిగారు. రెడ్ అండ్ వైట్లో 1 2 రేర్ అయితే చాలా తక్కువ వస్తాయి. అదైతే కొన్ని కట్టేస్తారు. ఇవన్నీ కొని కట్టేసిన దూడలండి ఇవన్నీ. సంత చూడొచ్చు. ఈ సంత వచ్చేసి ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుందండి. ఒకవైపు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉంటాయి, ఇంకొక వైపు ఇటువైపు వచ్చేసి దూడలు అయితే ఉంటాయి. చూడొచ్చు. దాదాపు 3 నెలల నుంచి సంవత్సరంన్నర సెమైన్ వేయించిన దూడల వరకు అయితే ఉంటాయండి. ధర కానీ ఇది దూడలు 10,000 నుంచి 60,000 వరకు అయితే ధర అయితే ఉంటుంది. ఇందాక చూపించాం కదా, సెమైన్ వేయించి 2 నెలలు అవుతుందంట ఆ దూడకి. లాస్ట్ 65 వరకు అయితే చెప్పాడు. అలాంటి దూడలు కానీ ఉంటాయి. మరొకటండి, మనము కదిరి నుంచి డైరీ ఎక్విప్మెంట్స్ ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు కానీ అమ్ముతుంటాం. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. మనది టెంపో వెహికల్ గానే ఉంటుందండి. కదిరికి ఎవరైనా ట్రాన్స్పోర్ట్ కావాలన్నా 1-2 ఆవులు తీసుకెళ్ళాలన్నా వెహికల్ అయితే ఉంటుంది.